హాయ్ అన్నలు అందరు నమస్తే, welcome to my channel. ముచ్చట ఏంటంటే ఈరోజు మా సొంత పొలం కట్ట కింద కొడదాం అనుకుంటున్నాను. నీళ్ళు వారినాయి, అంటే నిన్న మొన్న నుంచి వారుతున్నాయి నీళ్ళు, అట్లని పోలేను అక్కడ. ఇక బండి అయితే మన బండి ఇక్కడ మన పొలం దగ్గర, సొంత పొలం దగ్గర ఇక్కడ నడుస్తుంది, బోర్ దగ్గరనే. 3 రోజులు అవుతుంది ఇక్కడ నడుస్తుంది. మా ఆసాంలోది మా బాబాయ్ వాళ్ళది కొట్టినుంటి పొలము. అంటే మా బాబాయ్ది ఇంకొంది పారేది, కానీ పారిన కాడ కొట్టేసినుంటి. ఇగో ఇక్కడ మా ఆసాంది ఉన్నది 3 ఎకరాలు అంత ఉంటుంది. అక్కడ నిన్న రెండు మళ్ళు నీళ్ళు వారలేవు, ఇప్పుడు వారినాయి. అవి కొట్టేసుకొని మా కట్ట కింద వెళ్దాం అనుకుంటున్నా. అక్కడ వారినాయి, ఇంకా ఉన్నాయి పారేది. అక్కడ అన్న ఉన్నాడు, నీళ్ళు చూస్తున్నాడు. నీళ్ళు ఎంతవరకు పడితే అంతవరకు కొట్టాలి. మీరైతే వీడియో మాత్రం చివరిగా చూడండి అన్న. వీడియోస్ చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరు. సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కొంచెం సపోర్ట్ ఇవ్వండి అన్న. మీరు ఏ విధంగా అయితే సపోర్టింగ్ చేస్తుంటారో నాకు ఇంకా వీడియో చేయాలనిపిస్తుంది కాబట్టి కొంచెం సపోర్ట్ ఇవ్వండి. మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మీరైతే వీడియో చివరి వరకు చూడండి, నేను ఏ విధంగా బండి నడుపుతున్నా. ఇక వ్లాగ్ మొత్తం చూసేయండి చివరి వరకు. ఇవి అయినా రెండు మళ్ళు మొన్న కొట్టినాయి కదా, అక్కడ మొత్తం ఇక్కడ కొట్టినా, అక్కడ కిందికి కొట్టినుంటి ఇక్కడ వరకు కంప్లీట్ అయిపోయినాయి. ఆ రెండు మళ్ళు మిగిలినాయి ఇక. నీళ్ళైతే ఫుల్ అయినాయి కాబట్టి రెండు కొట్టేయాలి. అప్పుడు ఎగిలి దున్నలేము ఇవి, అందుకే ఇక రెండు రెండు సార్లు కొట్టేసి కొట్టేయాలి. మళ్ళీ నాటు కొట్టేసి అయిపోతుంది ఇక. అన్నలు అక్కడైతే రెండు మళ్ళు కొట్టేస్తుంటే ఇక్కడ మా సొంత పొలంకి వెళ్దాం అనుకున్నా, బట్ ఒక మా ఆసామి వచ్చి ఆయన వారినే అంటే నీళ్ళు ఇంకిపోతాయి, మొత్తం బారింది కొడుతుందా అంటే మళ్ళా వెళ్తున్నా ఆయన దగ్గరికి. ఆ ముంగ నడుచుకుంటూ వచ్చిండు ఆ అన్నది బాబాయ్ అయితే నాకు. ఇక అది కొట్టేస్తే అక్కడ కట్ట కిందకి పోదాం అనుకుంటున్నా. అటే వెళ్దాం అనుకున్నా మా దానికే, కానీ నా ఒకటే పట్టుదల కాబట్టి నీళ్ళు ఉండే మొత్తం తాగుతుంది, కొట్టేసి వెళ్ళిపో, మళ్ళీ నాకు నాటుకే వద్దు అంటే సరే మరి అని కాకది కొట్టడానికి పోతున్నా. అది కొట్టేసి ఎంత 2 ఎకరాల దాకా ఉంటుంది. 2 ఎకరాలు కొట్టేసి అక్కడ కట్ట కిందకి వెళ్తే ఇక మా పొలం దగ్గరికి. ఇక ఈయన పొలం ఎక్కడెక్కడ ఉందో చూపిస్తా చూడండి మీరైతే. రైట్ అన్నలు, ఫీల్డ్ కాడికి అయితే వచ్చేసినాము. ఇక్కడ అర్ధ ఎకరా ఉంటుంది, ఇక్కడ అర్ధ ఎకరా, ఎకరా ఇక్కడ, ఇంకా అక్కడ ఎకరా ఉంటుంది. నీళ్ళు అయితే ఇంకా తక్కువ ఉన్నాయి, మోటార్ నడుస్తుంది. అక్కడ వారిందంటే ఫస్ట్ అక్కడికే వద్దాం మరి, అందుకని అక్కడ వెళ్తున్నాం ఇక. ఆయన అక్కడ రమ్మంటున్నాడు. ఇక పారిన కొద్ది పారిన కొద్ది కొట్టాలి ఈ యాసంగిలా. వర్షాకాలం అయితే మంచిగా నీళ్ళు ఉంటాయి, యాసంగిలో అట్లనే కొట్టాలి ఇక. రైట్ అన్నలు, బండి అయితే స్టార్ట్ చేసిన, మంచిగా ఎగిలి దున్ని పెట్టారు ఇది. అంటే సైడ్ సైడ్ దున్ని పెట్టారు కాబట్టి అది మంచిగా అవుతాయి. అక్కడ దున్నగా దిగబడితే జర మరి చూసుకుని కొట్టాలి కేజీలు ఇక. దిగబడే అవకాశాలు ఉంటాయి కదా దున్నట్లా, చూసి కొట్టాలి.
నా బండి అయితే బురదలో అయితే నెంబర్ 1 నడుస్తుంది. మా సైడ్ అయితే ఇప్పుడిప్పుడు స్టార్ట్ అయినాయి మొత్తం నాట్లు. నాట్లు వినేస్తారు. మీ సైడ్ స్టార్ట్ అయినా లేదో కామెంట్ చేయండి. మా ఊర్లో వ్యవసాయం చేసేట్లు అయితే నెంబర్ 1. అన్నలు, అక్కడైతే అయిపోయింది. మనం ఫస్ట్ కొట్టిన సైడ్లో ఎకరా అయిపోయింది. ఇక్కడ ఎకరా కొట్టిస్తున్నా, ఆల్రెడీ అర్ధ ఎకరా అయిపోయింది ఇక్కడికినా. ఇంకా రెండు మళ్ళు ఉన్నాయి. ఈ రెండు మళ్ళు కొట్టేస్తే ఇక్కడ అయిపోతుంది. ఇంకా తినదేమో కాక. పైన వరకు కొట్టేస్తుంటే అర్ధ ఎకరా అంతా అయిపోయింది. ఇగో కింది రెండు మళ్ళు ఉంటాయి. ఆ రెండు మళ్ళు నీళ్ళు వారలేవు ఇంకా. ఇక అవి రేపటి సంగతి. ఇక నీళ్ళు వారిన వరకు కొట్టేసి ఆడ కట్ట కింద పోవాలి, నీళ్ళు ఇంకిపోతున్నాయి అంటే అన్న ఫోన్ చేసిండు. ఇక ఇది ఒక్క మడి కొట్టేసి అవి రెండు మళ్ళు ఉంటాయి కదా, అవి రేపు కొట్టేసి ఇక నీళ్ళు నైట్ వాడతాయేమో, నీళ్ళు లేవు కాబట్టి రేపు కొట్టేస్తాయి. ఇది ఒక్క మడి కొట్టేసి ఆ కట్ట కిందకి వెళ్తాను. రైట్ అన్నలు, ఇక్కడైతే కాకర అయిపోయింది. ఇక్కడ ఇక కట్ట కింద వెళ్తున్నా. నీళ్ళు వచ్చే వరకు కొట్టేస్తున్నా. ఇంకా రెండు మళ్ళు చిక్కినాయి కానీ నాకు నీళ్ళు లేవు. నీళ్ళు వారినాక కొట్టాలి ఇక. ఇక కట్ట కింద పోయి కొడదామని బయలుదేరుతున్నా. షార్ట్కట్ ఇలా బయలుదేరా. ఇక అక్కడ ఊర్లకే వెళ్ళాలి. అక్కడికి ఊర్లకే వెళ్తే లేట్ అవుతుంది ఏమని ఇట్లా షార్ట్ కట్లో వెళ్తా. అంటే చెరువాన్స్కి వెళ్ళాలి. ఆడికి మా స్కూల్ దగ్గరికి వెళ్ళాలి కాబట్టి ఊర్లకైనా వెళ్తే లేట్ అవుతుందని ఇట్లా చెరువు అంచుకి వెళ్దాం అనుకుంటున్నా. అందుకే ఇటు మలిచిన బండి. ఇక్కడికైనా నీళ్ళు లేవు అంచుకు. ఇక కొన్ని లేకపోతే కొన్ని పొలాలు కూడా వేయలేరు. ఆ పొలాల అంచులకి సీదా ఈ పొలం కాడికి వెళ్ళిపోవాలి. ఇక చెరువు అంచుకే అయితే వెళ్తుంది. ఇక అక్కడ నుంచి వెళ్ళొచ్చు కానీ అక్కడ పొలాలు పెద్దగా ఉన్నాయని ఇట్లా అంచుకని వెళ్తున్నా. ఇక మా చెరువులో అయితే నీళ్ళు బాగానే ఉన్నాయి. ఇంకా చాలా ఉండే వర్షాకాలంలో అయితే ఏంటంటే తూములు కట్టలేరు. అప్పుడు తూములు కట్టక నీళ్ళు వెళ్ళిపోయినాయి మొత్తం. అందుకే ఇక మేము సైడ్కి వెళ్తున్నాం.
ఇక మనమైతే స్కూల్ దగ్గరికి వచ్చేసినాము. అట్లా ఊర్లో కొన్ని వస్తే ఈ పాటికి లేట్ అవుతుంది, ఒక హాఫ్ అన్ అవర్ అని టైం పడుతుంది కాబట్టి ఇట్లా షార్ట్ కట్లో వచ్చేసిన నేను. ఇక ఆల్మోస్ట్ వచ్చేసాం స్కూల్ దగ్గర. స్కూల్ నుంచి రైట్ సైడ్ తీసుకుంటే కట్ట దిగేసి వెళ్తే మన పొలమే. ఇక ఇక్కడ నుంచి ఎక్కిస్తా బండి. కట్ట ఎక్కిసేటప్పుడు కొంచెం చూసుకుని ఎక్కియాలి మనం. రైట్, మరి ఇదే కట్ట. అక్కడ నుంచి వచ్చినాం కాబట్టి షార్ట్ కట్లు వచ్చేసాం కాబట్టి తొందరగా వచ్చేసాం నేను. వాళ్ళు చాలా ఆల్మోస్ట్ మాదే మిలిగినట్టుంది అక్కడ. సుఖం వేసేయాలి ఇంకో 4-5 రోజులలో కొట్టేసి. ఇక ఎప్పుడైతే మా పొలం దగ్గరికి వచ్చాం కట్ట కింద, అదే కట్ట చెరువు కింద ఉంటుంది. ఇది ఎకర ఉంటుంది కట్ట కింద పొలం అది. ఇక ఇప్పుడే వచ్చేసినా. తుకం అయితే మనది కొంచెం మిరప కింద నేను స్ప్రే చేసి ఉంటే మందు వేసేయాలి. ఇంకా 4-5 డేస్లో నాటేసేయాలి. ఇక నీళ్ళైతే వారినాయి. పొడవ వరకు 11 మళ్ళు ఉంటాయి అందాక. ఇక లైన్గా కొట్టుకుంటే కొట్టుకుంటే వెళ్ళిపోదాం అందాక. అన్న అయితే అక్కడ ఉన్నాడు, అక్కడికి వార పెడుతుంది పైప్ వేసి. ఇక మనమైతే స్టార్ట్ చేద్దాం. ఇక మెల్లమెల్లగా కొట్టేసి ఒక జాలు కొట్టుకుంటే ఒక జాలు రొప్పేసుకుంటూ వెళ్ళామంటే ఇక రేపు ఎల్లుండి ఒక 2 రోజులు అయినాక వరాలు పెట్టేసి నాటేస్తే అయిపోతుంది. ఇక మరైతే వీడియో అయితే మీరైతే చూడండి, ఏ విధంగా కొడుతానో అన్నీ చూపిస్తా. ఇప్పుడు అన్న కూడా వస్తా, అన్నతో వీడియో చూపిస్తా. సరే స్టార్ట్ చేద్దామా మరి పని. ఒక మనీ అయితే అయిపోయింది. మన ఫీల్డ్ అయితే సూపర్ అవుతుందన్న. ఒక జాలకే పెరుగు పెరుగు అవుతుంది, రెండు జాలు పెట్టినట్టు అవుతుంది. అప్పుడు పంగి మీద ఉంది కాబట్టి మంచిగా అవుతుంది. ఫీల్డ్ అయితే సూపర్ అవుతుంది. ఇట్లా కావాలి, ఇట్లా అయితే మనకు చూడండి మీరే చూసుకోండి. ఒక జాలు కొట్టగానే పెరుగు పెరుగు అవుతుంది, కథం ఆడంగినాక దమ్మేస్తే సెట్ అయిపోతుంది. నేనైతే చేతులు పట్టుకొని పడ్డాడు. ఇక నేనే జర వరాలు నొక్కుంటే ఇక అన్న తల పని వెళ్ళకుండా చేస్తున్నా. ఇక వీడియో తీయమని చెప్పి అన్నకి ఇస్తా మొబైల్. ఏమని అన్నలో ఇక అన్నయ్యకి ఇచ్చిన బండి, అన్న నడుపుతా అంటే ఇచ్చిన. ఇక ఇప్పటిదాకా ఎన్ని నాలుగు మళ్ళు కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా ఇక్కడ ఉన్నాయి కదా. ఇక తను కొడతా అంటే కొట్టినా ఇసపెట్టినా. ఇక మనకు కొంచెం రెస్ట్, అన్న కొడుతుంది కాబట్టి. ఇవాళ మనం మానిగా నడిపిస్తున్నాడు బండి. ఏమో రమ్మంటారు, పోయేద్దామని పోతున్నా. ఆట వేస్తున్నట్టు వాళ్ళు అక్కడ. ఇక మా దోస్తు గాని జిన్ను గాని నడిపి పొలం కొడుతున్నాడు మానియాడు. రారా అంటే పోతుంది, అన్న కొడతాడు. చూసుకొని కొట్టమని చెప్పింది. ఇక మనం నీళ్ళైతే మొత్తం ఫుల్ అయిపోయినాయి. ఇంకా ఎన్ని, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు మళ్ళు, అక్కడ మూడు మళ్ళు, ఎనిమిది మళ్ళు ఉన్నాయి. పారిన కాడికి కొట్టేస్తే మిగతా రేపు కొట్టేయచ్చు ఇక. ఎంతవరకు అయితే అంతవరకు కొట్టేద్దామని అనుకుంటున్నాను ఇక. మా ఊర్లో సీనియర్ డ్రైవర్ ఈడు, మా వాడు మానియాడు. ఇగో మనోడు జిన్నుగాడు అప్కమింగ్ డ్రైవర్ సార్. ఇటు చూడురా, హాయ్ చెప్పు.
హాయ్.
ఇప్పుడు ఇప్పుడు నేర్చుకున్నాడు మనోడు బండి. మంచిగా దబాన్ నొక్కరా రే, మంచిగా వీడియోలో నడుస్తున్నావు. ఊర్లో నెంబర్ 1 అంటే మనోడే సీనియర్ డ్రైవరు. ఆట ఆడిస్తాడు బండిని. పేరు మానయ్య, తెలుగురా మానయ్య. మీకు డ్రైవర్ కావాలంటే చెప్పురి, మనోడు ఆల్ టైమ్ అవైలబుల్. ఇదంతా కొట్టి రారా. ఏడ తిన్నా లేదు, పొద్దున్న తిన్నాక అంతే ఇక. కదా కొట్టేచ్చుంటే అంజగానోళ్ళు, అదే అంజగానోళ్ళు. అది ఇంటికానే ఉంది. ఆట ఆడిస్తాడు మన బండి. ఎట్లా కొడుతుంది చూడు. ఇటు చూడరా పడా. ఆట ఆడిస్తాడు మన ఇట్లా బండి. ఎట్లా ఇట్లున్నారు డ్రైవర్ అంటే. మనోడు సీనియర్ డ్రైవర్ ఎక్కి మెల్లగా అయ్యా. ఇగో మన మామగారికి రెస్ట్ ఇచ్చిన వాడు ఆ దాస్తుండు ఇక. ఎటు దాస్తుండేమో. నుక్కు, ఓరాల నుక్కురా, ఏం కాదు. నుక్కురా, నుక్కు. కానీ అందరు డ్రైవర్లు మా ఊర్లో మొత్తం అప్కమింగ్ డ్రైవర్. అటు పోరా, ఈయన తిప్పుతావు, నీ తిప్పినట్టనే.
ఇక మన వాళ్ళ బండి అక్కడ నడుస్తుంది, మన దోస్తులు కొడుతున్నాడా. ఇక మన బండి కాడికి వచ్చిన అన్న అయితే మూడు మళ్ళు కొట్టిండు అప్పటి నుండి. ఇక నేను తీసుకుంటే ఇప్పుడు తీసుకొని కొడదాం. ఇక ఇంకా మూడు మళ్ళు ఉన్నాయి అక్కడ, అక్కడ మూడు మళ్ళు ఉన్నాయి. అవి కొట్టేసి పార్నకాడ కొట్టేసి అయిపోతుంది. అన్నగిన బాగా నడుపుతాడు. అన్న నడపడం వల్ల నాకైనా కొంచెం రెస్ట్ దొరుకుతుంది. మంచిగానే కొడతాడు అన్నగిన. ఇక మేము ఇద్దరం నడుపుతాం బండి. ఇక అప్పుడప్పుడు మా బాపు నడుపుతాడు బండి.
అన్నలో ఇక ఇప్పుడైతే కొట్టడం అయితే అయిపోయింది. ఇంకా 1, 2, 3, ఇంకా 3 మళ్ళు ఉన్నాయి. అవి నీళ్ళు వారలేవు. నైట్ కడితే రేపు పొద్దున వాడుతుండొచ్చు. రేపు పొద్దున కొట్టేస్తే ఇక్కడ మా కట్ట కింద మా పొలం అయిపోయినట్టు, ఇక్కడ సొంత పొలము.
ఇప్పుడు పారిన కాడికి అయితే కొట్టేస్తుంటే ఇప్పటివరకు అయింది. ఇప్పుడే బండి ఒక పక్కన పెట్టి వీడియో తీస్తున్నా. అన్న ఏమో వెళ్తున్నాడు, పైపు కడతా అంటుండు. పైపు కట్టేస్తే ఇప్పుడు ఇక్కడ వరిపో ఇక్కడ వాడతాయి. ఇక్కడ ఒక మడి పెద్ద మడి, ఇక్కడ కింద ఒక చిన్న మడి ఉంటుంది. అక్కడ లాస్ట్ కట్ట మొదట్లో ఒక పెద్ద మడి ఉంటుంది. ఆ మూడు కొట్టేస్తే ఇక్కడ కట్ట కింద అయిపోతుంది ఇక. వీడియో అయితే బాగుందా? మరి వీడియోలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి అన్న. నేను ఏమైనా మిస్టేక్స్ నేను రెక్టిఫై చేసుకుంటా. వీడియోను ఇంతటితో ఎండ్ చేద్దాం అనుకుంటున్నా. మీరైతే నా యొక్క వీడియోను నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నాకు కొంచెం సపోర్ట్ ఇవ్వండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎప్పటికప్పుడు పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్ దాకా రావాలంటే బెల్ ఐకాన్ని ఎనేబుల్ చేసుకోండి. ఎప్పుడైతే వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో చాలామంది వీడియోలు చూస్తారు కానీ వీడియోస్ అయితే వ్యూస్ బాగానే వస్తుంది కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరు. సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కొంచెం సపోర్ట్ ఇవ్వండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, bye. Thank you for watching my video.